హాయ్ ఆల్, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. సో ఈరోజు ఎంతమంది ఖచ్చితంగా గుడికి వెళ్ళి ఉంటారు, చాలామంది అయితే వెళ్ళి ఉంటారు. నేను కూడా ఉదయాన్నే వెళ్ళి హ్యాపీగా దర్శనం చేసుకొని అయితే వచ్చేసాను అనమాట. సో ఇంకా ఈరోజు వీడియో చూసినట్టయితే మన తల్లిగారిది, ఆవిడ అక్కడికి వెళ్ళి నైమిషారణ్యం అటు సైడ్ మొత్తం అంతా చూసి, అక్కడ స్నానం చేసి పాపం డ్రెస్ చేంజ్ చేసుకొని, అసలు నాకు అర్థం కావట్లేదండి ఇంత డైహార్డ్ ఫ్యాన్స్ ఎలా ఉంటారు ఇలాంటి వాళ్ళకు కూడా అని నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే వీళ్ళ కోసం మీరు అక్కడ చూడండి, నార్మల్ పర్సన్స్ కూడా నార్మల్ బోట్ మీద వెళుతుంటే ఈవిడకి మాత్రం స్పెషల్ బోట్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. అలానే అక్కడ ఆటోలో లేకపోతే ఏదన్నా సపరేట్ ప్రైవేట్ వెహికల్స్ మాట్లాడుకుంటే ఈజీగా రెండు వేల నుంచి మూడు వేలు లేకపోతే ఐదు వేలు ఖచ్చితంగా అయ్యుండేది పర్ పర్సన్ చొప్పున, పర్ ఏరియా చొప్పున ఛార్జ్ చేసుకున్నట్టయితే. అలాంటిది ఈవిడ చేతిలోంచి ఒక్క రూపాయి ఖర్చు కాకుండా ఫ్యాన్ అయినందుకు అసలు ఇండివిజువల్గా సపరేట్గా ఎలా చేశారో నాకు అర్థం కావట్లే. అంటే కొంతమంది పోలీసులైనా ఎవరైనా కానీ వాళ్ళకి జనాలు కదండి ఇంపార్టెంట్. సో ఇలాగా పర్సనల్ వాటి కోసం వాళ్ళని సెక్యూరిటీలుగా పంపించడం అంటే నాకైతే నిజంగా ఈవిడికి ఈవిడికే సాధ్యమేమో ఇంత డైహార్డ్ ఫ్యాన్స్ అని చెప్పేసి అనిపించింది అనమాట. అంటే మామూలు వాళ్ళేమో పాపం ట్రైన్లో వెళ్ళిన వాళ్ళు, మీరు అక్కడ చూడండి, అక్కడ దాకా వెళ్ళిన తర్వాత మిగతా వాళ్ళు కూడా నార్మల్ బోట్లో వెళ్ళిన వాళ్ళు పలకరిస్తున్నారనమాట. సో వాళ్ళు పలకరిస్తే ఈవిడ చాలా ప్రౌడ్గా వాళ్ళని పలకరించడం కానీ, అలానే అక్కడ దిగి వాళ్ళు స్నానం చేసి మళ్ళీ లోపలికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకునే ఫెసిలిటీ ఉండడం కానీ, అంతేలేండి ఏదున్నా మధ్యలో వస్తుంది కదా మనకి ధనమైన పేరైనా ఏదైతే కీర్తి వస్తుందో, సో అది చాలా సింపుల్గా ఇలాంటి వాళ్ళు సంపాదించేస్తారనమాట యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా. సో మీరు అనుకోవచ్చు ఇందులో కొంతమంది పెట్టేస్తారండో మన కామెంట్స్, మీకు అసూయ కలుగుతుందా, కుళ్ళు కలుగుతుందా ఆవిడ్ని చూసి, ఆవిడ ఎదుగుదల చూసి మీకు నప్పడం లేదా అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. సో నప్పడం కాదు, నా బొందా కాదు, అలాంటి వాళ్ళని చూస్తే చిరాకేస్తుంది ఫస్ట్. ఎందుకంటే మనం నిన్న చూశాను, నిన్న వీడియోలో పూజారి గారికి ఈవిడ చేతులు గుండా ఒక్క రూపాయి కూడా తీసి ఇవ్వలేదు. కానీ ఈవిడకేమో మంచిగా శాల్వా కప్పారు, స్పెషల్ పూజలు చేశారు. కనీసం మనకి దక్షిణ అనేది మన ఇది కదండి, ఎవరెంతైనా ఇవ్వనివ్వండి, ఆవిడ ఇచ్చినంత మాత్రాన ఈవిడ ఇవ్వకూడదు అని కాదు కదా. సో ఈవిడ ఇవ్వాలి, ఎందుకంటే ఈవిడకు కూడా పూజ చేశారు కదా, చేసినప్పుడు ఈవిడ వంతు ఈవిడ ఇవ్వాలి కదా. అసలు చెయ్యే ముందుకు రాకపోతే మళ్ళీ పైగా మనకి మొన్న వీడియోలో ఏం చెప్పారు, పది రూపాయలది నోట్ల కట్ట తీసుకెళ్ళాను కొత్తది అని చెప్పేసి, ఏడన్నా తీసి ఇవ్వడం మీరు చూసారా? ఇంత టూర్ అయిపోయింది, దాదాపు ముప్పై వంతు టూర్ అయిపోయిందో మరి హాఫ్ అయిపోయిందో.
సో అక్కడ మీరు చూసారా ఆవిడ చేతుల నుంచి నోట్ల కట్ట బయటికి తీయడం, పది మందికి ఇవ్వడం, ఎక్కడన్నా ఎక్కడన్నా మచ్చుక్కైనా మీరు చూసారా? కానీ ఈవిడ వెళ్ళిన గెస్ట్ హౌస్లు, అలానే అక్కడున్న ఆఫీసు భవనాలు ఇవన్నీ చూస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తూ, ఇచ్చిన రూమ్స్ ఇవన్నీ మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ, ఎవ్వరికి ఒక్క రూపాయి ఇవ్వకుండా, ఎవరిని ఎవరిని తనతో పాటు తీసుకెళ్లకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇది కదండి పాపం ఆవిడకి ఉంది. కానీ దేవుడు కూడా చూస్తాడులేండి. ఎలా అంటే లగ్జరీ కోసం వచ్చిన వాళ్ళని లగ్జరీలోనే ఉంచేశాడు. ఎవరైతే కష్టపడి ఆయన దర్శనం కోసం వెళ్ళారో వాళ్ళకు మాత్రం మంచిగా చేసి పెట్టాడనమాట. ఎలా అని మీరు అడగొచ్చు. ఎందుకంటే నిన్న అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది కూడా దర్శనం అయితే చేసుకున్న తర్వాత వ్రతాలు కూడా చేసుకున్నారు. సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవడం అనేది చాలా అదృష్టకరం అనమాట. అంత తొందరగా అంత ఈజీగా అయ్యేదైతే కాదు. ఆయన వ్రతం అనేది మనం వందల కొద్దీ పూనుకున్నా, ఎంతమంది పూనుకున్నా, ఎంత డబ్బున్నా ఆయన అనుగ్రహం లేనిది, సత్యనారాయణ స్వామి అనుగ్రహం లేనిది మనం వ్రతం మీద అస్సలు కూర్చోలేమన్నమాట. దేవుడు అనుగ్రహం ఇవ్వకపోతే ఇంకెవరిచ్చినా మనకి ఎందుకండి చెప్పండి. దేవుడే అనుగ్రహం ఇవ్వలేకపోయాడు. సో ఆమెకి ఆమె చేత వ్రతం చేయించుకోలేదు. మీరు గమనించండి, ట్రైన్లో వెళ్ళిన వాళ్ళంతా హ్యాపీగా దర్శనం చేసుకొని మంచిగా వ్రతాలు చేసుకొని వచ్చారు. ఈవిడికి మాత్రం వ్రత ఫలితం అనేది లేదు, ఎందుకంటే వ్రతం చెయ్యలేదు కాబట్టి. అంత దూరం వెళ్ళినా లగ్జరీ అయితే అనుభవించగలుగుతుంది, కానీ దేవుడి అనుగ్రహం అనేది, కటాక్షం అనేది పొందగలుగుతుందా? లేదు కదా. సో అది నార్మల్ పీపుల్ కష్టపడి వెళ్ళే వాళ్ళకి మాత్రం దక్కిందండి. అది కొంచెం మంచిగా అనిపించింది. నిన్న మన దాంట్లో కూడా చాలామంది అయితే కామెంట్ చేశారు దీని గురించి. అయితే వాళ్ళ కింద కూడా మళ్ళీ వీళ్ళ భజన బ్యాచ్ అయితే దిగి ఓ పొలోమని కామెంట్స్ అయితే రాసేస్తున్నారు. నేను చాలా వరకు అయితే వాళ్ళ కామెంట్స్ డిలీట్ చేసి పక్కన పడేస్తున్నానండి. నాకు చదవడం కూడా ఇంట్రెస్ట్ లేదు. ఫస్ట్ ఒక లైన్ నాకు అనిపించంగానే డిలీట్ చేసి పక్కన పడేస్తాను, లేకపోతే వాళ్ళని అసలు ఛానల్కి రాకుండా బ్లాక్ చేసి పక్కన పడేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒకవేళ నేను బ్లాక్ చేశానంటే వాళ్ళు పెట్టిన కామెంట్ వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది, వేరే వాళ్ళకైతే కనిపించదు అనమాట. సో ఆ ఫెసిలిటీ మాత్రం మనకి యూట్యూబ్లో ఉంది. సో నేను అలా తీసి అవతలేసాను అనమాట. ఎందుకంటే పొద్దుగూకులు వాదన పెట్టుకునే మూర్ఖులతోటి మనం వాదన పెట్టుకోలేమండి. అంత టైము మనకు ఉండదు, అంత ఓపిక మనకు ఉండదు. ఎందుకంటే మనం నీతి నిజాయితీ మీద ఉండే వాళ్ళకి అంత వాళ్ళతో మూర్ఖులతో వాదన పెట్టుకునేంత పేషెన్స్ అయితే ఉండదన్నమాట. అలా ఏంటంటే ఇంక నేను నాకు చిరాకు అనిపించి నేను వాళ్ళని బ్లాక్ అయితే చేసేస్తున్నాను. ఇక వాళ్ళ భజన బ్యాచ్ వచ్చి ఇక్కడ భజన స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఆడ కామెంట్ బాక్స్ అనేది ఆన్లో లేదు కదా. అరే ఆవిడ తప్పు చేయకపోతే ఇప్పటికన్నా కామెంట్ బాక్స్ ఆన్ చేయొచ్చు కదండి.
ఎందుకు ఆన్ చేయట్లేదు నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఆన్ చేయట్లేదు ఇప్పటికి కూడా? ఎందుకు కామెంట్ ఇప్పటి వరకు ఎందుకు కామెంట్స్ అనేవి ఆన్ చేసుకోలేదో నాకైతే అర్థం కావట్లేదు. ఏ తప్పు చేయనప్పుడు కామెంట్ బాక్స్ ఆన్ చేసుకొని అందరికి రిప్లై ఇస్తే ఏమవుతుంది? అట్లీస్ట్ లైక్ సింబల్ ఇవ్వమను, అంతేగాని తప్పించుకొని తిరుగుతున్నట్టు ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నారంటే మిస్టేక్స్ చాలా చేశారు. One by one one by one mistakes అనేవి బయటికి వస్తాయి కాబట్టి ఆవిడ కామెంట్ బాక్స్ అనేది ఆఫ్ చేసుకున్నారు. అది తెలియక ఈ పిచ్చి జనాలేమో ఆవిడకి మన వీడియో షేర్ చేయాలి, మన గురించి చెప్పాలని ఓ లబలబలాడుతున్నారు. మీకు అర్థం కాని విషయం ఏంటంటే ఆవిడ డైలీ నా వీడియోస్ అయితే చూస్తుంది, దానికి తగ్గినట్టు నెక్స్ట్ డే ఆవిడ పెట్టే వీడియోస్లో రిప్లై ఇస్తానే ఉంది. ఫస్ట్ డే మనం ఏమన్నాము, ఈమెతో పాటు వెళ్ళిన ఆవిడని తీసుకొని వెళ్ళలేదు, సో తనను వదిలేసింది అని చెప్పాను. చెప్పిన తర్వాత నెక్స్ట్ డే ఆవిడ ఏం చేసింది, పలానా ఆవిడ వచ్చింది కదా, సో తను వేరే భోగి, అందుకని తను వాళ్ళతో పాటు ఉండాల్సి వచ్చింది, నాతో పాటు ఉండలేకపోయింది అని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. మళ్ళీ ఇంకో రోజు ఏం చెప్పాను, ఆయన వాళ్ళ హస్బెండ్ అనేది తీసుకెళ్ళలేదు, ఉంచేసి వెళ్ళారు అని చెప్పాను. ఇంకా అలా మనం చెప్పిన తర్వాత నెక్స్ట్ డే ఆవిడేం చెప్పింది, లేదు తనకి తను రానన్నారు అందుకే ఉంచేసి మేము మాత్రమే వచ్చాము అని చెప్పేసి చెప్పింది. ముందు రోజు నేనేం చెప్పాను, ప్రమోషన్ కోసం వెళ్తుంది, ఖచ్చితంగా ప్రమోషన్ చేసే వస్తున్నారు, తన ఇన్కమ్ జనరేట్ చేసుకోవడం కోసమే ఈ తిప్పలన్నీ అని చెప్పాను. నెక్స్ట్ డే ఆవిడేం చేసింది, నిజంగానే ప్రమోషనల్ వీడియో పెట్టేసింది. సో ఇవన్నీ నేను చెప్పేవన్నీ ఆవిడకి తెలీదు, ఆవిడ వినట్లేదు అని మీ అభిప్రాయం ఏమో కానీ ఆవిడ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మన వీడియో చూస్తుంది. మనం అడిగే క్వశ్చన్స్కి ఆవిడది ఏదో తప్పు లేదు అని నిరూపించుకోవడానికి, నేను చూడట్లేదు అని నిరూపించుకోవడానికి నెక్స్ట్ వీడియోస్లో అయితే రిప్లై ఇస్తుంది. మీ పిచ్చితనం, మీ వెర్రితనం కాకపోతే ఆవిడనంత గుడ్డిగా ఫాలో అవుతున్నారు. మీరు ఎప్పుడు కళ్ళు తెరుచుకుంటారో, మీకు ఎప్పుడు ఆవిడ నిజ స్వరూపం అర్థమవుతుందో నాకైతే అర్థం కావట్లేదు. మేము.